Shamantakas Infras వారి Shamantakas Aurum premium 2, 3 and 4 BHK luxurious apartments near Pragathi Nagar, Kaman, Bachupally, Hyderabad.
మీరు హైకోర్టుకి వెళ్ళాలి అనుకుంటున్నారు, ఒక పేపర్, ఒక లెటర్ కూడా రాయడం జరిగింది, అది దేనికోసం అంటారు?
భయపడుతున్నారు. ఇప్పుడు ఈ లెటర్ అమ్మ నేను తీసుకొచ్చాను, మీకు చూపించాల్సిన అవసరం కూడా ఉంది. ఇందులో నేను ఏం రాశానంటే అమ్మ, హైకోర్ట్ ఆఫ్ తెలంగాణ ఇండియా అని రాసేసి విషయం న్యాయ నిర్ణయం శిక్షలు అమలు అని రాసి పెట్టిన లెటర్ ఇది. ఇందులో ఏం రాశానంటే ఒక గరుడ పురాణం తర్వాత ఒక అఘోర పురాణంలో ఏమి రాసింది, శిక్షలు ఒక స్త్రీ ఈరోజు స్వచ్ఛంగా స్వేచ్ఛగా బయటికి తిరుగుతలేదు, 10 మంది ఒక వైద్య రంగానికి సంబంధించిన వాళ్ళే ఈ విధమైన శిక్షలని ఈ విధమైన దాన్ని ఒక అమ్మా నాన్న ఒక చెల్లి ఒక అక్క అని మరిచేసి న్యాయం నిర్ణయం చేయకుండా ఉంటే ఈ ప్రభుత్వాలు ఇంకా నిర్ణయం ఇవ్వకపోతే ఇలాంటి కాగితం పెట్టేటోడు ఒకడు లేడనే కదా శిక్షలు అమలు చేయాలని చెప్పేసి ఎవడు అడుగుతలేడని చెప్పే కదా ప్రభుత్వాలు నిర్ణయం చేయలేకపోతున్నాయమ్మా. ఈరోజు నేను మొదలు పెట్టాను శివరుద్ర సాధువుని, ఈ రోజు వెళ్ళి తీసుకొని వెళ్తే అక్కడ ఇస్తాను కదా. ఇప్పుడు అందరినీ రమ్మని చెప్పి అంటున్నాను, ఇలా ధర్మకర్తలు ఎక్కడ పోయారు, ఆ సాధువులు ఎక్కడ పోయారు? ఇప్పుడు హైదరాబాద్లో అమ్మ ఇంతమంది జ్యువెలరీ షాప్స్ ఉన్నాయి, ఇన్ని క్లాత్ స్టోర్స్ ఉన్నాయి, ఇంత మార్కెట్ ఉంది, ఎక్కడ ముస్లిమ్స్ పోయారు, ఎక్కడ క్రిస్టియన్స్ పోయారు, ఎక్కడ మతోన్మాదులు ఉన్నారు, ఎక్కడ మత పెద్దలు ఉన్నారమ్మా? వీళ్ళందరూ రావాలి. ఇలాంటి లెటర్లు వందల లెటర్లు పెడితే ప్రభుత్వం ఎందుకు మనకి ఇవ్వదు ఒక అప్రూవల్? ఇది మా భారతదేశం, మా ఇల్లు, మా సంసారం, మా ఆడపిల్లల్ని ఇబ్బంది పెడుతున్నారు కదా. ఇలాంటివి మన పురాణాలలో ఆల్రెడీ రాసున్నాయి. రాసున్న దాన్ని మీరు ఎందుకు ఇప్పుడు రాసున్నది నీకు కొత్తగా ఇవ్వాలంటే భయం ఏంది అనుకుందాం, కొత్తగా రాయాలంటే నీకు ఆ అర్హత ఆలోచనలు రాజకీయవేత్తలు అడ్డున్నారనో లేకపోతే డబ్బు పరపతి అడ్డుపడుతుందని అనుకుందాం అనుకోమా.
వాటినే మళ్ళీ
అలాంటప్పుడు ఆల్రెడీ రాసున్న పురాణాలని వెనక్కి తీసి చెప్పడంలో మనకు ఒక రుజువు ఆల్రెడీ రామ మందిరం ఉంది కదమ్మా. రామసేతు అక్కడ కట్టిండని రామాయణం చదవండి అని చెప్పినా ఆ మహానీయుడు కళ్ళు లేనివాడు ఈ రోజు ఒక రుజువు చెప్పిండు కదా. అలాంటి రుజువులే మన పురాణాలు అని అంటున్నారు. ఆ పురాణాలలో ఆల్రెడీ ఉంది, గతంలో జరిగాయి కాబట్టి మేము అమలు చేస్తున్నామని ఒక వ్యక్తి అనేసి దాన్ని ఆమోదం చెందిస్తే అమ్మా, నేను ఓపెన్గా చెప్పే విషయం ఏంటంటే భావితరాలు సెక్యూరే అమ్మా. ఒక చిన్న పిల్ల 6 సంవత్సరాలు 7 సంవత్సరాలు కళ్ళు మూసేసి తెరిచిలోపు చనిపోయిందమ్మా.
అవునండి,
ఇప్పుడు మీరు చాలా న్యూస్లో చూస్తాం, ఆ అమ్మాయికి ఏం జరిగిందో తెలియదు. అలాగే ఒక 31 సంవత్సరాలు వెల్ మెచ్యూర్డ్ డాక్టర్కి ఏం జరిగిందో తెలియదు కూడా చనిపోయింది. 36 గంటలు ఆవిడ పనిచేసిందమ్మా. ఆ న్యూస్ అప్పుడు కూడా చాలా తక్కువ శాతంగా చెప్పారు. ఆ అమ్మాయిని ఏం చేశారంటే అందులో ఒక లేడీ ఉంది, ఇంకొక లేడీ, ఈ కో డాక్టర్స్ ఉంటారు కదా, ఆవిడ కూడా సాడిస్ట్ కో డాక్టర్, ఆవిడని కూడా లాగాలి బయటికి. ఆవిడ ఏం చేసింది, వాంటెడ్గా you are required at hospital అని పిలిపిస్తే ఆ అమ్మ వచ్చింది, పని చేసుకుంది కదా. 36 అవర్స్ పని చేయించింది. 36 అవర్స్ అయినాకమ్మ బాడీ అనేది స్ట్రెయిన్ కాదా?
అవును,
అలా వెనక్కి ఒరగగానే నిద్ర పట్టేస్తుంది కదా. అలా పడుకున్నాక వచ్చేసారు వీళ్ళు. చూసావా ఎంత స్కెచ్ ఇది. 36 గంటలు శారీరకంగా నిద్రపోయి అలసిపోయి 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 నిద్రపోతే ఆవిడ కళ్ళు తెరవక ముందుకే కళ్ళు మూసేశారమ్మ వీళ్ళంతా. ఎంతటి స్థితి! ఒక స్త్రీకే ఒక స్త్రీ ఈ విధమైన ఆలోచన చేస్తే, ఒక అభం శుభం తెలియని ఒక అమాయకురాలు ప్రాణం పోతే ఆ తల్లిదండ్రులకు ఏమి మనం గుణపాఠం చెప్పాము, ఆ తల్లిదండ్రులకు ఏం న్యాయం నిర్ణయించాము? ఆ కుటుంబాన్ని చూసి భారతదేశం మొత్తం ఒక ప్రపంచానికి ఈరోజు ఏ విషయాన్ని అందజేస్తుందమ్మా? ఎక్కడ జరుగుతుంది చెప్పండి మీరు న్యాయం మన దగ్గర? అసలు న్యాయం అనేది ఈరోజు 10 మంది ఆడపిల్లల్ని అడిగితే ఇద్దరు ఆడపిల్లలు ఏమంటున్నారంటే అమ్మ, చచి ఈ బతికే వద్దు అంటున్నారు. గత 6 రోజుల నుంచి నా దగ్గరికి అయితే డైలీ ఒక 50-60 మంది భక్తులు వస్తారు కదమ్మా. వాళ్ళందరూ అనే మాట ఏంటంటే అమ్మ, సింపుల్గా ఏదైనా అవసరం ఉంటే విషమిచ్చి చంపేస్తే చావాలి, కానీ ఇలాంటి చావు చావద్దు గురువు గారు, భయం అవుతుంది అని అంటున్నారు.
అందులో ఎవరో తెలియని వ్యక్తులు కూడా ఎక్కువగా ఉండరండి.
ఇప్పుడు
మన చుట్టూ మన తెలిసిన వాళ్ళే ఎక్కువగా ఈ విధమైన దానికి ఇదవ్వడం అనేది చాలా దారుణమైన విషయం అని చెప్పాలి.
తెలిసిన వాళ్ళే ఇక్కడ. చాలా దారుణమైన విషయం. ఇంకోటి ఏంటంటమ్మా, మైక్రో లెవెల్ మానిటరింగ్ ఇది. అంత ధైర్యం చేయాల్సిన అవసరం ఏముందమ్మా? ఒక స్త్రీ దగ్గర ఏముందమ్మా, పురుషుడి దగ్గర ఏమున్నది? రెండే రెండు జాతులు, ఒక ఆడజాతి, ఒక మగ జాతి. నీ యొక్క పిచ్చి పైశాచికత్వమైన ఆ ఆలోచనతోని నీ తల్లిదండ్రులకు సిగ్గనిపించదా ఈరోజు? ఇప్పుడు ఆ నిందితులకు తల్లిదండ్రులు లేరా అమ్మా? వాళ్ళ ఇంట్లో ఆడపిల్లలు లేరా? వాళ్ళ ఆడపిల్లలకి ఏం కావాలి? వాళ్ళ ఆడపిల్లలందరినీ పిలవండి ఈరోజు నడి రోడ్డుకి, వాళ్ళ అమ్మని వాళ్ళ నాన్నని పిలవండి నడి రోడ్డుకి. నిందితులు అంటే దొరుకుతలేరు, నిందితులు అమ్మ నాన్నలు కూడా దొరుకుతలేరు అమ్మ. వాళ్ళని పిలిచి అడగొచ్చు కదా. వాళ్ళని పిలిస్తే అడిగితే న్యాయస్థానాలకు అర్థమవుతుంది కదా అమ్మా, మరి నీకు ఏ విధమైన న్యాయం జరిగింది, ఏ విధమైన విషయ వివరణ ఇవ్వాలి అని చెప్పేసి మనం అడిగితే కదా ఆవిడ సిగ్గు ఈవిడకి అర్థమవుతుంది.
అవును,
వాళ్ళ చెల్లి, వాళ్ళ అక్క, వాళ్ళ కుటుంబం వాళ్ళు ఉంటే వీడికి సిగ్గు అర్థమవుతుంది. ఉరి తీసేయండి అన్న మాటలో ఉరి అనేది ఇదిరా అని చెప్పి చూపించేవాడు లేడు ఇక్కడ. ఉరి తీయాలి అంటే మొదట నీ చెల్లిని నీ అక్కని ఇలా చూడు, మీ అమ్మని ఇలా చూడు, ఆ తర్వాత నువ్వు ఉరి తీయమంటే తీస్తా అనేవాడు కావాలి అక్కడ. ఉరి తీసేయడం ఏంటంటే నెత్తికి నల్లటి క్లాత్ కట్టేసి తీసుకెళ్ళిపోతారు అనుకుంటున్నారు కదమ్మా. అలాంటిది చేయకుండా పురాణాల గాథలని మీరు అన్నట్టుగా ముందుకు పెట్టడం ముఖ్యమైనది. దానికి ఎంతకైనా తెగించి ముందుకెళ్ళాలి. అందరూ వచ్చేసి యువతులు, యువకులు, తర్వాత వైద్యులు అందరూ ఈ కాగితాలు అన్నీ ప్రభుత్వాలకు సంబంధించిన న్యాయస్థానాలకు పెడితే అమ్మా ఖచ్చితంగా మనమే గెలుస్తామమ్మా. ఎందుకంటే ఒక పేపర్ పెట్టిన దానికి విలువ, 10 మాటలు మాట్లాడిన దానికి విలువ చాలా గొప్పగా ఉంటుంది. కాబట్టి ఏంటంటే ఎంతమంది అయితే చూస్తున్నారో మిత్రులారా, అందరూ మీరందరూ ముందుకు వస్తే, ఈరోజు నేను ముందుకు వెళ్ళాను ఒక కాగితాన్ని తీసుకొని పెడదామని చెప్పేసి హెచ్ఆర్సీలకు, హ్యూమన్ రైట్స్ కమిషన్కి, తర్వాత హైకోర్టుకు అప్రోచింగ్ తీసుకున్నాను నేను. తర్వాత మీరందరూ వస్తే కూడా ఈ ధర్మ కార్యక్రమంలో ధర్మమే గెలుస్తుందని మన భారత మాత అంటే మన స్త్రీని, మన అమ్మని, మన చెల్లెని, మన అక్కని మనమే కాపాడుకునే ఈ తరుణం ఇకపైన ఒక రుజువు వచ్చేంతవరకు ఆపకూడదని చెప్పి, మరో స్త్రీ ఇలాంటి విషయంలో వచ్చి బలి కాకూడదని చెప్పి మనం ధర్మంగా ఈరోజు నిర్ణయం తీసుకొని ముందుకెళ్ళాలని కోరుతున్నాం మేము.
నిజంగానే ధర్మమే గెలవాలి గురుగారు. అలాగే ఎవరైతే ఈ అమ్మాయి బాధింపబడి అత్యాచారానికి గురై అతి దారుణమైన పరిస్థితులు చనిపోయిందో తనకి ఖచ్చితంగా న్యాయం జరగాలని కోరుకుందామండి. ధన్యవాదాలు.
ధర్మం రక్షతి.